అది జరిగింది జాష్. మా రిషికి బాగా క్లాస్ ఇచ్చి ఇంటికి పంపించా అన్నమాట. తనలో మార్పును చూసి ఖచ్చితంగా ఉమా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది.
అయితే ఒక జంటని విడిపోకుండా చాలా పెద్ద సాహసమే చేసావన్నమాట. నైస్ జాబ్ సారా. నువ్వు తెలియకుండానే చాలా మంచి పని చేసావు. దాని ప్రతిఫలం నువ్వు తప్పక చూస్తావు.
నా దేవునికే మహిమ. నాకు ఇదంతా అలవాటే జాష్. అందరికీ క్లాస్ ఇచ్చి ఇచ్చి చివరికి ఇలా మిగిలిపోయాను. అదంతా సరే కానీ మీరేంటి ఇక్కడ చర్చ్కి ఏమైనా వచ్చారా?
లేదు సారా, యాక్చువల్లీ ఇన్వెస్టర్స్ మీటింగ్ ఉంటే అటెండ్ అయ్యి వస్తున్నానన్నమాట.
ఓహో, అయితే మీరు పాలిటిక్స్ చర్చ్తోనే ఆగిపోకుండా బిజినెస్ కూడా చేస్తున్నారా?
లేదులే, కంపెనీ నా ఫ్రెండ్ది, నేను వన్ ఆఫ్ the పార్ట్నర్ని అంతే. కంప్లీట్గా పాలిటిక్స్లో సెటిల్ అయ్యే వరకు ఇదంతా తప్పట్లేదు. లేకపోతే నీడ్స్ మీట్ చేసుకొని సర్వైవ్ అవ్వటం చాలా కష్టం కదా.
ఓ అలానా. ఇంతకీ మీరు ఇప్పటివరకు ఎప్పుడైనా ఎలక్షన్స్లో కంటెస్ట్ చేశారా జాష్?
యాక్చువల్లీ 10 years నుంచి నేను ఫీల్డ్లోనే ఉండి పబ్లిక్ గ్రీవియన్సెస్ అన్నీ అడ్రస్ చేస్తూనే ఉన్నాను. last year ధైర్యం చేసి కంటెస్ట్ చేశాను, కానీ ఎక్స్పీరియన్స్ లేదు, వయసు లేదని మా కాన్స్టిట్యుయెన్సీ ప్రజలు కాస్త ఆలోచించారనమాట. అందుకే జస్ట్ 500 ఓట్స్తో ఓడిపోయాను. ఈసారి కంటెస్ట్ చేయనా వద్దా అనుకుంటే దేవుడు కంటెస్ట్ చేయమని చెప్పారు. నెక్స్ట్ 2 మంత్స్లో నా థీసిస్ సబ్మిట్ చేసేస్తున్నా, సో కంప్లీట్గా ఫ్రీ అయిపోతాను. అందుకే ఈసారి సీరియస్గా ప్లాన్ చేస్తున్నా. వచ్చే 6 మంత్స్లో మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈసారి మళ్ళీ ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నా. బట్ అనుకోకుండా అపోజిషన్ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ తరపున నన్ను కంటెస్ట్ చేయమని అప్రోచ్ అయ్యారు.
Wow, that's great. ఇంకేం ఆలోచిస్తున్నారు మరి? ఒకవేళ ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా గెలిచినా చివరికి ఏదో ఒక పార్టీకి సపోర్ట్ ఇవ్వాలేమో కదా.
నేను అదే ఆలోచిస్తున్నా సారా. బట్ ఎందుకో నాకు ఏ పార్టీతో కూడా టైఅప్ అవ్వాలని లేదు. నేను ఒక్కరినైనా సరే స్ట్రాంగ్గా ఇంపాక్ట్ చేయాలి, కానీ ఈ పార్టీస్తో కలిస్తే మన వాయిస్ వినిపించనివ్వరు. పైగా నాతో కలిసి ఒక 10 మంది నడవాలి. నేను ఫ్యూచర్లో విస్తరించాలంటే ఓన్గా ఒక పార్టీ ఉండాలి అన్నదే నా ప్లాన్.
ఓ అదా విషయం. యాక్చువల్లీ నాకు పాలిటిక్స్ గురించి పెద్దగా తెలియదు జాష్.
ఖచ్చితంగా తెలుసుకోవాలి సారా. మనం ఇలా పాలిటిక్స్ని లైట్ తీసుకోవడం వల్లనే అసమర్థులు రాజ్యం ఏలుతున్నారు, సమర్థులంతా ఇంట్లో కూర్చుంటున్నారు. గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి పీజీ పిహెచ్డీలు చేసిన వారంతా అడ్మినిస్ట్రేషన్లో ఉండి వేలి ముద్రలు వేసే రాజకీయ నాయకుల కింద చేతులు కట్టుకొని నిలబడుతున్నారు. కనీసం రాజ్యాంగం కానీ అది ఏం చెప్తుందో కానీ తెలియని వాళ్ళు కూడా రాజకీయాల్లో ఉండడం వల్లే ఈరోజు దేశం పరిస్థితి ఇంత అధ్వానంగా ఉంది. అందుకే దేవుణ్ణి నమ్ముకున్న యువత, చదువుకున్న యువత రాజకీయాల్లోకి రావాలి.
నాలా ఆలోచించే యువత కోసమే నేను డైరెక్ట్గా ఫీల్డ్లో దిగి వాళ్ళందరికీ ఒక పేవ్మెంట్ వేస్తున్నాను. ఖచ్చితంగా భవిష్యత్తులో అనేక మంది క్రీస్తుని నమ్మిన యంగ్స్టర్స్ పాలిటిక్స్లోకి రావాలి. వారు క్రీస్తు రాజ్యాన్ని ఈ భూమిపైకి దించాలి. అదే దేవుడు నాకు ఇచ్చిన దర్శనం.
నిజంగా చాలా పెద్ద బాధ్యతే మీరు మోస్తున్నారు జాష్. ఇదంతా మీరు ఒంటరిగా హ్యాండిల్ చేయడం నేను అస్సలు నమ్మలేకపోతున్నాను.
సర్లే, నేను ఇప్పుడు ఇంకా పాలిటిక్స్ గురించి మాట్లాడితే నీకు చాలా బోర్ కొట్టేస్తుంది. అది సరే కానీ లైఫ్ ఎలా ఉంది సారా?
నా లైఫా? ఎందుకులేండి ఇప్పుడు ఆ సాడ్ స్టోరీని గుర్తు తెచ్చుకోవడం.
అయ్యో, అదేంటి సారా అలా అన్నావు? ఏమైంది? Is everything okay?
To be frank, అస్సలు ఏం బాలేదు జాష్. దేవునిపై కూడా కొన్నిసార్లు నాకు చాలా కోపం వచ్చేస్తుంది. ఆయనకే ఒక వాగ్దానం, దర్శనం ఇచ్చి సైలెంట్ అయిపోతారు. దాన్ని నెరవేర్పు చూసేసరికి నిజంగా జీవితంపై విరక్తి వచ్చేస్తుంది నాకు. పైగా చుట్టూ ప్రశ్నించే నోళ్ళు, నిందలు వేసే ప్రజలు, వాళ్ళందరికీ జవాబు చెప్పలేక ఒక్కోసారి ఇవన్నీ వదిలేసి ఎటైనా దూరంగా పారిపోవాలి అని అనిపిస్తుంది జాష్ నాకు. మరి కొన్నిసార్లు అయితే దేవుని కోసం అసలు ఇంత ఎదురు చూడాలా అనిపిస్తుంది. నా మనసే నన్ను చాలాసార్లు ప్రశ్నిస్తుంది, ఇదంతా నువ్వు తీసుకోవడం అవసరమా సారా అని. కానీ నా దగ్గర జవాబు లేదు. దేవుణ్ణి విడిచిపెట్టలేను, ఆయన వాగ్దానాన్ని విడిచిపెట్టలేను. నిజంగా ఒక నిస్సహాయమైన పరిస్థితి. భారంగా రోజులు నెడుతున్నాను. దేవుడు మాత్రం తన మౌనం వీడిందే లేదు. ఇంకా ఎన్నాళ్ళు ఈ ఎదురుచూపు అనిపించి కొన్నిసార్లు కనీసం ప్రార్థన కూడా రావట్లేదు జాష్ నాకు.
ఓహో, అవన్నీ కామన్లే సారా. వాగ్దాన నెరవేర్పు చూసే ముందు ఇన్ని ఆత్మీయ పోరాటాలు ఉండటం సర్వసహజం. వాటినన్నీ తట్టుకుని నిలబడినప్పుడే వాగ్దాన ప్రాంతంలో అడుగు పెడతాం. సరే, ఇప్పుడు నీకు దేవుడు ఏం వాగ్దానం దర్శనమిచ్చారో చెప్పు.
ఇప్పుడు చెప్పాలా? అమ్మో వద్దులే, చెప్తే ఖచ్చితంగా నవ్వుతారు. పైగా మా మమ్మీయే నమ్మలేదు, ఇక మీరు ఖచ్చితంగా నమ్మరు.
అబ్బా సారా, ఎక్కువ ఆలోచించకు. నవ్వలే కానీ ముందు విషయం చెప్పు. వీలైతే నా వంతుగా నీకు హెల్ప్ చేస్తాను కూడా. I promise.
మీరు నాకేమి హెల్ప్ చేయక్కర్లేదులే, ఇది దేవునికి నాకు మధ్య పర్సనల్ ఇష్యూ, సో ఆయనే సార్ట్అవుట్ చేస్తారు.
సారా ప్లీజ్, నా కోపం తెప్పించుకు. ముందు విషయం చెప్పు. అప్పుడే నీకు చాలా క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరుకుతాయి.
ఓకే బాబా, కూల్, చెప్తాను.
It all started in 2022. అప్పటికి కొద్ది రోజుల ముందే మా డాడ్ చనిపోయారు. నేను జాబ్ చేసుకుంటుండగా దేవుడు నన్ను తన సేవకి పిలవటంతో ఆయన చిత్తానికి తల వంచి నా జాబ్ వెంటనే విడిచిపెట్టి బయటికి వచ్చేసాను. నిజంగా దేవుడు నన్ను ఎలా పిలిచారో తెలుసా? జస్ట్ వన్ వర్డ్, నీ జాబ్ నుండి నువ్వు బయటికి రా, నువ్వు ఎక్కడ ఉపయోగపడతావో అక్కడ వాడుకుంటా అని చెప్పారు. ఆ మాట విని నా జాబ్కి రిజైన్ చేసి ధైర్యంగా బయటకు వచ్చేసాను జాష్. నేను దేవుని పిలుపు అంటే నిజంగా సేవలో బలిపీఠం దగ్గర వాడుకుంటారేమో అనుకున్నాను, కానీ లేదే. మా చర్చ్లో ఎప్పుడైనా సిస్టర్స్ మీటింగ్లో దేవుని వాక్కు పంచుకోవడం తప్ప నేను నిజంగా ఇప్పటికీ ఒక్క ఆత్మను కూడా సంపాదించలేకపోయాను. ఒక పక్క మా మామ్ ఏమో పెళ్లి చేసుకోమని ఒకటే pressure. That's the most depressing and challenging stage of my life. కంటిన్యూస్గా వచ్చిన అన్ని మ్యాచెస్ని చెడగొట్టేశా. Because ఎక్కడా నాకు పీస్ దొరకలేదు. ఏ వ్యక్తితో లైఫ్ షేర్ చేసుకోవాలని అనిపించలేదు. At a peak pressure point I have literally decided లైఫ్లో అసలు పెళ్ళి చేసుకోకూడదు అని. The only prayer I have prayed, ప్రభువా ఖాళీ లేకుండా నీ యొక్క సేవ చేసుకునే భాగ్యం నాకు ఇవ్వు, ఇంకా ఏమీ అడగను అని అనుకున్నాను. బట్ అప్పుడే 2023లో ప్రభు నాకు ఒక దర్శనం ఇచ్చారు. God has clearly shown me a person 13 ఇయర్స్గా తను చాలా సఫర్ అవుతున్నారు అని, తననే నేను లైఫ్ పార్ట్నర్గా పొందుకోబోతున్నాను అని స్పష్టంగా ఆ దర్శనంలో దేవుడు నాకు చూపించారు. 13 ఇయర్స్ కష్టపడిన వ్యక్తి అంటే యోసేపు లాంటి వ్యక్తి ఏమో అని నేను అనుకున్నాను. బట్ ప్రభు అనూహ్యంగా కింగ్ డేవిడ్ని, అతని లైఫ్ని నాకు చూపించారు. ఆ దర్శనాన్ని చూసిన నేను నా హృదయంలో చెప్పలేనంత సమాధానాన్ని అనుభవించాను. కానీ ఆ దర్శనం నిజమా కాదా అని నేను ప్రభు దగ్గర కనిపెట్టినప్పుడు సమూయేలు 2వ గ్రంథం 7వ అధ్యాయం 28వ వచనంతో నా వాగ్దానాన్ని ప్రభు సీల్ చేశారు. దగ్గర దగ్గర 2 ఇయర్స్ తనెవరో కూడా తెలియకుండా తన కోసం ప్రేయర్ చేసిన నాకు ఊహించిన టైంలో ఊహించిన విధంగా తీసుకొచ్చి ప్రభు నా కళ్ళ ముందు నిలబెట్టారు. నిజంగా తనా కాదా అన్నది నాకు ఆ టైంలో స్పష్టత లేదు. కానీ ప్రభు మరలా ఒక దర్శనమిచ్చి తనే దేవుడు నా కోసం చూస్ చేసిన లైఫ్ పార్ట్నర్ అని నాకు స్పష్టంగా ఒక దర్శనమిచ్చి మరలా నాకు రీకన్ఫర్మేషన్కి ఒక వాగ్దానం ఇచ్చి తన వాక్కు ద్వారా నన్ను స్థిరపరచి బలపరిచారు. ఇది నా వివాహ దర్శనం జాష్.
Wow, that's great. ఇంతకీ ఎవరు సారా తను? సారా, యోసేపు దేవుడు తనకిచ్చిన దర్శనం గురించి బయటకి అంటే తన ఇంట్లో వాళ్ళకి చెప్పినప్పుడే ఐగుప్తు సింహాసనం వైపు తన మొట్టమొదటి అడుగు పడింది. సో భయపడకుండా చెప్పు సారా.
నిజంగా నాకు బయటకి చెప్పేంత ధైర్యం లేదు జాష్. పైగా వాటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేసే ఓపిక కూడా లేదు. నేను ఒకవేళ బయటకి చెప్పినా అవతల వ్యక్తి నమ్ముతారో లేదో కూడా నాకు తెలియదు. సో మీరు నాకు లాస్ట్ టైం చెప్పినట్టు నాకు ఇంకొంతకాలం ఈ వెయిటింగ్ తప్పేట్టు లేదు. ముందుకు వెళ్ళే మార్గం కనిపించడం లేదు. అలా అని ఇక్కడే నిలబడే ఓపిక కూడా లేదు. ఎటూ తోచని పరిస్థితిలో నలిగిపోతున్నా.
సరే సర్లే, ఏడవకు సారా, నీ ఫేస్ చూడలేకపోతున్నాను. By the way, last time మనం చర్చ్లో కలిసినప్పుడు నీకు ఒక విషయం చెప్తా అన్నాను, గుర్తుందా? ఇప్పుడు చెప్తాను, వింటావా?
ఓ అవును కదా, నేను ఆ విషయమే మర్చిపోయాను. చెప్పండి జాష్, తప్పకుండా వింటాను.
నేను నీకు చెప్తుంది విని కంగారు పడకు, కూల్గా ఆలోచించు, because it's a very sensitive issue Sarah. నీకు ఏ దేవుడైతే దర్శనమిచ్చి వాగ్దానమిచ్చి నిన్ను స్థిరపరిచారో అదే దేవుడు నిన్ను ట్రైన్లో కలిసిన కొద్ది రోజులకే నీ గురించి నా ప్రేయర్లో నాకు రివీల్ చేశారు. కాకపోతే నేను కంప్లీట్గా క్లారిటీ తెచ్చుకునేసరికి ఇంత టైం పట్టింది.
ఏంటి జాష్, నిజమా ఇదంతా? నా గురించి దేవుడు మీకు రివీల్ చేశారా? నేను అసలు వింటుంది నిజమేనా?
అవును సారా, ఇప్పుడు నువ్వు చెప్పిన నీ దర్శనం బట్టి చూస్తే ప్రభువులో నీ గమ్యం నా గమ్యం వేరువేరు కాదుమా. ఇద్దరం కలిసి ట్రావెల్ చేయాల్సిన గమ్యం ఒక్కటే. అందుకే ప్రభు ఇన్నాళ్ళు నీ లైఫ్లో సైలెంట్గా ఉండిపోయారు. మనం జతపరచబడే వరకు మన క్లాక్ స్టార్ట్ అవ్వదు.
Thank God, finally మీరు ఇప్పుడైనా చెప్తున్నారు. లిటరలీ ఈ ప్రామిస్ మోస్తూ బ్రతికుండగానే నరకం చూశాను నేను. నా వాగ్దానం బయటికి ఎవరితోనూ చెప్పుకోలేక, లోపల దాచుకోలేక, మీతో ఇదంతా చెప్తే నన్ను ఎక్కడ తప్పుగా అర్థం చేసుకుంటారా అని ఆ రోజు చర్చ్ దగ్గర నేను చెప్పకుండానే ఆగిపోయాను. నిజంగా దేవుని మౌనం కాదు, మీ మౌనం వల్ల నేను ఇంత టార్చర్ అనుభవించాను జాష్.
నిజంగా చాలా సారీ సారా, తప్పలేదు. కరెక్ట్గా అడుగేయకపోతే మన ఇద్దరి లైఫ్స్ కంప్లీట్గా కొలాప్స్ అయిపోతాయి. అందుకే వన్స్ దేవుని దగ్గర కంప్లీట్ క్లారిటీ తెచ్చుకున్నాకే నీతో ఈ విషయం చెప్పాలి అని అనుకున్నాను.
సీరియస్లీ, ఇప్పటికైనా మీరు విషయం దాచకుండా నాతో చెప్పి నాకున్న పెద్ద కన్ఫ్యూషన్ తీర్చారు జాష్. దానికి మీకు thanks చెప్పాలి.
నిజానికి ప్రభువే మన ఇద్దరిని ఒక చోటుకి చేర్చి మన కన్ఫ్యూజన్స్ అన్నీ ఒక్కొక్కటిగా తీర్చారు అనే చెప్పాలి. ఇక్కడ మిరాక్యులస్ విషయం ఏంటంటే, ప్రభువు నేను కష్టపడిన సంవత్సరాలు నీకు చూపించి నీ దర్శనాన్ని, వాగ్దానాన్ని సీల్ చేశారు. And also thanks to you, కష్టాలు పడేవాడు నాకెందుకని వదిలేయకుండా ఇన్నాళ్ళు నా కోసం వెయిట్ చేసినందుకు.
Thanks ఏసయ్య, నా నిరీక్షణను నువ్వు సిగ్గుపరచనివ్వలేదు. నా దర్శనం వైపు నన్ను నీ సమయంలో నడిపించావు. నీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను ప్రభువా. And I'm extremely sorry. అజ్ఞానంతో నిన్ను చాలాసార్లు హర్ట్ చేశాను. నన్ను క్షమించు.
వెయిట్ సారా, నేను చెప్పాల్సింది ఇంకా ఉంది. సాతాను దాడి మనపై చాలా ఉంది.
ఏమైంది జాష్? మీరు ఏం చెప్తున్నారో నాకు అర్థం కాలేదు.